చంద్రబాబు నాయుడు గారి పట్టలో ఇరవై ఎనిమిదవ తారీఖు భారీ బహిరంగ సభ పెట్టడం ఈ సభకి మరి పత్తికొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్గా వేయడం జరిగింది కనిగిరి నుంచి చూసుకుంటే అందరూ కూడా ప్రతి ఒక్క పార్లమెంట్లో జరిగే ఈ మీటింగ్ పూటా పోటా పడి ఈరోజు చాలా భారీ ఎత్తున అన్ని ప్రోగ్రాంలు కూడా సక్సెస్ చేయడం జరుగుతుంది ఉమ్మడి కర్నూలు జిల్లాలో మన ఆలగడ్డలో జరిగింది కూడా చాలా బాగా గ్రాండ్ సక్సెస్ చేయగలిగినాము దానికి మించి ఇంత పెద్ద స్థాయిలో పత్తికుండా కూడా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా మేము అందరం కూడా కష్టపడుతున్నాము కోరుకుంటున్నాము ఎందుకంటే ఈరోజు ముఖ్యంగా రాయలసీమల ప్రాంతంలో చూసుకుంటే ఏ విధంగా ప్రజల్ని మోసం చేసి రాయలసీమలో ఉన్న రైతులను మోసం చేసి యువతని మోసం చేసి ఈరోజు మాయమాటాలు చెప్పి మూడు రాజధానులు అని చెప్పి ఈరోజు మబ్బి పెట్టి ఈరోజు ప్రజలందరినీ కూడా మోసం చేయడం జరిగింది ఈ రాయలసీమ ప్రాంతంలో ఒక పరిశ్రమ తీసుకురాలేదు ఒక ఉద్యోగం తీసుకురాలేదు ఒక ప్రాజెక్టు కట్టలేదు కేవలము కక్ష సాధించడానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినట్టుగా ఉంది అదేవిధంగా నిర్ణయాలు కూడా ఆ విధంగానే తీసుకోవడం జరుగుతుంది ఉన్నటికి మొన్న మనం కూడా చూసినాం మహిళల పైన అత్యాచారం ఈ విధంగా మహిళలకి రక్షణ కలిగించలేని ఈ ప్రభుత్వము ఉండాలా ఉండకూడదని ప్రజలు నిర్ణయించుకోవాలా అంతేకాకుండా రోజు పత్రికొండలో ఏర్పాటు చేసే ఈ సభలో అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి ఏ షామన్నా గారు కూడా ఇక్కడ భోజనాలు ఏర్పాట్లు కూడా చాలా బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది పార్కింగ్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏ కాన్స్టెన్సీ అంటే పార్లమెంట్ మొత్తం మీటింగ్ కాబట్టి పక్క తాలూకా నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది తలగకుండా దానికి తగినట్టుగానే పార్కింగ్ ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం సపరేట్ చేయడం జరుగుతుంది సార్ హెలిప్యాడ్ కూడా దగ్గరలోనే ఉంటుంది ఎటువంటి ఇబ్బంది లేకుండా దాదాపు లక్ష పైన పట్టేదానికి ఇక్కడ అంత స్థలం కూడా ఏర్పాటు చేశారు కాబట్టి తప్పకుండా కార్యకర్తలు అందరూ కూడా పెద్ద స్థాయిలో కదిలి రావాలా ఎందుకంటే ఇది చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ప్రజల కోసం కష్టపడుతున్నారు ఏ విధంగా కేసు వేసి ఏపించుకొని జైలుకెళ్తున్నారు అని కూడా ప్రజలు కూడా గమనిస్తున్నారు ఆయన ఏ విధంగా ఎటువంటి తప్పు చేయకుండా జైలుకి వెళ్ళడం జరిగింది జైల్లో పెట్టిన తర్వాత కూడా లోపలు ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేశారు మరి కార్యకర్తలలో ప్రజల్లో చాలా మార్పు వచ్చింది ఇంకా చాలా కసిగా పనిచేయాల మన ప్రభుత్వాన్ని మళ్ళీ తిరిగి మనం తెచ్చుకోవాలా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కూడా నమ్ముతున్నారు కాబట్టి ఆ నమ్మకాన్ని మీరు తప్పకుండా ఈ సభకి వచ్చి చాలా భారీ ఎత్తున ఈ సభని సక్సెస్ చేయాలా విజయవంతం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అరేంజ్మెంట్స్ విషయంలో ఎటువంటి ప్రాబ్లం ఉండదు తాగుడానికి నీళ్లు కావచ్చు భోజనాలు కావచ్చు కుర్చీలు కావచ్చు మహిళలకి సపరేట్గా కూర్చోడానికి కుర్చీలు అన్ని కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది కాబట్టి మళ్ళీ కూడా భారీ ఎత్తున రావాలని చెప్పి వాళ్ళ స్థితిని మేడం ఎలక్షన్ వచ్చిన ఇప్పుడు వైసీపీ చేస్తారు దానిపైన జాయిన్ అవుతారా లేదా లేకపోతే అందరిని సస్పెండ్ చేస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది ఈ రోజు ఎన్నికలు మళ్ళీ ఇప్పుడు భయం గుర్తుకుంది రేపు వద్దులో ఎటువంటి పరిస్థితులు మన అధికారంలో వచ్చేది ఉండదు ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళేమనుకున్నారు ఈ ఐదు సంవత్సరాల్లో అందరి మీద కేసులు పెడతాము చంపుతాము అందరినీ భయప్రాప్తుల గురి చేస్తాము రేపు పొద్దున ఎమ్మెల్యేలకు పోటీ చేయాలని కూడా ఎవరికి ముందుకు రాడో అప్పుడు మళ్ళీ మనమే గెలుస్తామని చెప్పి ఓటర్లకి ఒకేనా డబ్బులు కొడితే మళ్ళీ మనకే ఓట్లు వేస్తారని ఒక నమ్మకంతో ఈ అరాచకాలు చేసుకుంటూ వచ్చినారు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు జన సైనికులు కావచ్చు ఎవరు కూడా భయపడకుండా ఈరోజు పొత్తు పెట్టుకొని ఏదైతే మీరు చేసిన పెద్ద తప్పు మీరు మా ప్రజలు మర్చిపోలేని తప్పు మమ్మలన్నీ అన్నీ ఏమి ఇబ్బందులు పెట్టా పక్కన పెడతా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం అనేది మీరు అన్నిటికనే పెద్ద చేస్తే పెద్ద తప్పు ఆ పెద్ద తప్పు చేయడం వల్లనే పవన్ కళ్యాణ్ గారు కూడా లేదు ఇంకా రాష్ట్రము ఈ విధంగా జరిగితే నేను నేను ముఖ్యమంత్రి కావాలా మా వాళ్ళ ఎమ్మెల్యేలు కావాలా మా ఇది కావాలనుకుంటే ఇది కాదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కలిసి బయటకు వచ్చిన వెంటనే పొత్తు పెట్టుకోవడం జరిగింది ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పి మేమందరం కూడా ఏకమవ్వడం జరిగింది ఈ బలాన్ని చూసే ఈ పొత్తుని చూస్తే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా భయపడడం జరుగుతుంది ఒక పక్కన షర్మిల గారు ఏ విధంగా వచ్చి మాట్లాడుతున్నారు మనందరం కూడా గమనిస్తున్నాము సో ఇవన్నీ ఎక్కడ తిప్పి కొడతారో మళ్ళీ నన్ను ఎక్కడ జైలుకి పంపిస్తారో మళ్ళీ నన్ను ఎక్కడ ఇబ్బందులు పెట్టే కార్యక్రమాలు చేస్తారో మళ్ళీ ఈ రాష్ట్రాలు పోటీ జనానికనే అవకాశం ఉంటుందో లేదో ప్రజలు ఇస్తారో లేదో ఒక భయం పుట్టింది కాబట్టి ఈరోజు మళ్ళీ మాయ మాటలు మళ్ళీ అందరి ఎత్తి మీద చేతులు పెట్టడాలు ముద్దులు పెట్టడాలు మళ్ళీ పాతాల తొక్కే కార్యక్రమాలు చేస్తున్నారు ప్రజలు మీరందరూ కూడా దయచేసి ఇప్పటికైనా గమనించి గ్రహించి ఓట్లు వేయాలా మళ్ళీ మీరు ఈసారి ఓట్లు ఏదైనా తేడా జరిగితే మాత్రం మళ్ళీ మన రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోతుంది మనకి భవిష్యత్తు లేకుండా జరుగుతుంది నేను బ్యాగ్ तो बजे इस टाइम अभी जब तक कल लोगो में जो मैं रात्रि रेस्ट करनेंगे मल्ले पीछे होता है 7 प्लेयर शेयर्स विल कम टू हियर अप 10000 शेयर्स రావటం లేదన్నా కొంచెం వెనక జరిగింది కాళ్ళు రావటం లేదు దీనికి అన్న ఈ పైన కొంచెం ఎట్లా వెళ్ళిపోండా आते ये नहीं पर निकल मलिक मलिक चलो ఇది రాజస్థానంలో ఉంటది కదా స్టేట్ ఇక్కడ